మండల లీడర్లు ఉన్నప్పటికీ కూడా ఏదో మిల్లు శ్రీను రాజకీయం చేస్తున్నాడు, ఇంకొక రాజకీయం చేస్తున్నాడు అని చెప్తున్నాడు. అది తప్పు. ఎందుకంటే ప్రతి ఒక్క మండలంలో కూడా మండల కన్వీనర్లకు, ఇంకో ముఖ్యమైన లీడర్లకు ఆయన బాధ్యత అప్పచెప్తారు తప్పక, వాళ్ళు అందుబాటులో లేకపోతే పిఏల ద్వారా ఏదైనా చెప్తాడు. కానీ పిఏలు రాజకీయం చేయరు, మిల్లు శ్రీను రాజకీయం చేయరు, కలెక్షన్ ఏజెంట్లు రాజకీయం చేయరు. గత 2 రోజుల కిందట మా ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ గారు ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టి డెవలప్మెంట్ విషయంలో మనము అందరము కలిసి చర్చించుకుందాము, కలిసి డెవలప్ చేద్దామనే మాట మాట్లాడడం జరిగింది. అందులో భాగంగానే జెడ్పీ చైర్మన్ మీ మనిషే ఉన్నారు, ఎంపీ మీ మనిషే ఉన్నారు, మీరు కూడా నిధులు తీసుకురండి, నేను కూడా ప్రభుత్వ అధికారులతో మాట్లాడి నిధులు తీసుకొని వస్తాను, ఇద్దరం కలిసి డెవలప్ చేద్దాం అనే సూచన మాత్రమే చేయడం జరిగింది. అయితే దీన్ని ఎక్స్ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారు ఇంకో విధంగా అర్థం చేసుకొని ఆయన నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో రకరకాల విమర్శలన్నీ చేశారు. మా ఎమ్మెల్యే గారు ఎప్పుడూ కూడా అభివృద్ధి గురించే మాట్లాడదామంటారు కానీ విమర్శల గురించి ఆయన ఎప్పుడూ పట్టించుకోడు. నిన్న చూస్తే ప్రతి ఒక్క మండలానికి ఒక కలెక్షన్ ఏజెంట్ ఉన్నాడు అని చెప్పేసి ఏదో హరి యాదవ్, సీను యాదవ్ ఏదో రకరకాల పేర్లు చెప్పారు. ఇక్కడ ఎవరైనా కూడా అవినీతి చేస్తే అధికారులు కానీ, ఈవెన్ లీడర్లు కానీ, రేషన్ డీలర్లు కానీ అవినీతి చేస్తే మా ఎమ్మెల్యే గారు ఎక్కడా ఒప్పుకోరు, పిలిచి దండించి భయం పెట్టే వ్యక్తి ఆయన. సో అలాంటి వ్యక్తి ఎక్కడా అవినీతి చేయడు. అదేవిధంగా మండల లీడర్లు ఉన్నప్పటికీ కూడా ఏదో మిల్లు శ్రీను రాజకీయం చేస్తున్నాడు, ఇంకొక రాజకీయం చేస్తున్నాడు అని చెప్తున్నాడు. అది తప్పు. ఎందుకంటే ప్రతి ఒక్క మండలంలో కూడా మండల కన్వీనర్లకు, ఇంకో ముఖ్యమైన లీడర్లకు ఆయన బాధ్యత అప్పచెప్తారు తప్పక, వాళ్ళు అందుబాటులో లేకపోతే పిఏల ద్వారా ఏదైనా చెప్తాడు. కానీ పిఏలు రాజకీయం చేయరు, మిల్లు శ్రీను రాజకీయం చేయరు, కలెక్షన్ ఏజెంట్లు రాజకీయం చేయరు. ఎమ్మెల్యే గారు ఇప్పటికి కూడా మండల లీడర్లకు మాత్రమే చెప్తారు, మండల లీడర్లు మాత్రమే రాజకీయం చేస్తున్నారు. ఏదైనా సమస్యలు ఉంటే అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నారు, ఆ సమస్య పరిష్కారం కాకపోతే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తారు, అంతే తప్పక ఆయన కూడా ఏమన్నాడంటే, నేను అందుబాటులో లేనప్పుడు మీరు మండల లీడర్ల దగ్గరికి వెళ్ళండి, మండల లీడర్లు పలకకుంటే మాత్రమే పిఏల దగ్గరికి వెళ్ళండి, పిఏలు కూడా పలకపోతే నాకు చెప్పండి అని మాత్రం క్లియర్గా చెప్పిండు. కానీ ఈ మండల లీడర్లను ఇవన్నీ మర్చిపోయి ఆయన ఓన్లీ పిఏలే రాజకీయం చేస్తున్నాడని చాలా తప్పది. ఆయన ఎప్పుడూ ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం ఆ గౌరవం ఇస్తున్నాడు. ఇక్కడ మున్సిపాలిటీతో పోల్చుకుంటే 6 మండలాలు ఉన్నాయి, 5 మండలాలు ప్లస్ మున్సిపాలిటీ. 4 మండలాల్లో రెడ్డి గారు ఉన్నారు, ఒక మండలంలో బలిజోళ్ళు ఉన్నారు, ఇంకో మండలంలో మాత్రమే యాదవులు ఉన్నారు. కానీ ఎక్కడ కలెక్షన్ ఏజెంట్లు ఎవరు లేరు, అది చాలా అబద్ధం. అదేవిధంగా ఆయన ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి నాయకుడు కాబట్టి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కు వెళ్ళి, ఎందుకంటే అక్కడ అవినీతి జరగకూడదనే ఉద్దేశంతో విజిట్ చేస్తాడు, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తున్నాడు, ఆర్టీసీకి వెళ్తున్నాడు, రకరకాల ఎంఆర్ ఆఫీస్కి వెళ్తున్నాడు. అక్కడ ఎందుకంటే ఒక్కసారి ఆయన ఈ ఆఫీసులో లేకపోతే కొంత అవినీతి తగ్గుతుంది, ప్రజలకు అందుబాటులో ఉంటారు అధికారులు అనే మాత్రంతోనే ఆయన ఆఫీసులు విజిట్ చేస్తున్నారు తప్పక పైరవీల కోసము, డబ్బుల కోసము, అవినీతి కోసము ఆయన ఎక్కడ ఏ ఆఫీసు విజిట్ చేయడు. ఆయన పోతున్నందువల్లనే, ప్రతి ఆఫీసు పోతున్న వల్లనే చాలా వరకు అవినీతి తగ్గింది, అధికారులు కూడా అందుబాటులో ఉన్నారు. ఇవన్నీ ఆయన గుర్తుపెట్టుకోకుండా ఏదో డెవలప్మెంట్ విషయంలో ఏదంటే చెప్పు అంటే నువ్వు అక్కడ అవినీతి చేసినావు, ఇక్కడ అవినీతి చేసినావు, నువ్వు అందుబాటులో లేవంటాడు. ఆయన నెలకు 12 నుంచి 14 రోజులు, 15 రోజులు ఇక్కడ అందుబాటులో ఉంటున్నాడు. మిగతా రోజుల్లో కూడా ఆయన ఈ డెవలప్మెంట్కి సంబంధించిన ఫైల్స్ బ్రహ్మంగారి మఠం అయితేనేమి, Mydukur అయితేనేమి, మిగతా మండలాలు అయితేనేమి, ఈ ఫైల్స్ అన్ని తీసుకెళ్ళి విజయవాడకి వెళ్ళి సీఎం దగ్గర కానీ, లోకేష్ గారి దగ్గర కానీ, అదేవిధంగా ఢిల్లీకి కూడా వెళ్ళి, ఎందుకంటే ఎంపీ గారు ఉన్నారు కాబట్టి ఆయన దగ్గర కూడా లెటర్లు తీసుకెళ్ళి ఢిల్లీకి కూడా వెళ్ళి మన నియోజకవర్గానికి కావాల్సిన నిధుల కోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఎప్పుడు 30 రోజులు ఉంటే 30 రోజులు ఇక్కడే ఉంటే గిన అభివృద్ధి ఫండ్ రాదు కదా. కాబట్టి కొద్ది రోజులు ఆయన విజయవాడకి వెళ్ళాలి, ప్రభుత్వ అధికారులతో మాట్లాడాలి, మినిస్టర్లతో మాట్లాడాలి, సీఎంతో మాట్లాడాలి. అంతేగా తప్పక ఆయన వ్యక్తిగత పనుల కోసం హైదరాబాద్లో కూర్చోవడం లేదు. ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటున్నాడు. ఎవరు ఫోన్ చేసినా స్పందిస్తున్నాడు. ఇవన్నీ గుర్తు పెట్టుకోవాలా. ఇవన్నీ గుర్తు పెట్టుకోకుండా నువ్వు అందుబాటులో లేవు, weekend MLA, month end MLA అనడం అది కరెక్ట్ కాదు. ఏ ఎమ్మెల్యే అయినా కూడా గతంలో మీరు 4 సార్లు పనిచేశారు. ఈయన ఒక్కసారి ఎమ్మెల్యే అయినా కూడా మీ 4 సార్లలో ఎంత అభివృద్ధి చేశారో మీరు చెప్పండి. ఈయన ఒక్కసారి ఎమ్మెల్యే అయినా ఈ 2 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి గురించి కూడా కావాలంటే మీరు చర్చ పెట్టండి, మా ఎమ్మెల్యే గారు చర్చిస్తారు దాని గురించి. మీరు ఆ 4 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయని అభివృద్ధి ఈ 2 సంవత్సరాల్లోనే ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ గారు అభివృద్ధి చేయడం జరిగింది. ఎంతసేపు ఉన్నా కూడా అభివృద్ధి గురించి కాకుండా వ్యక్తిగతంగా విమర్శలకు పోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ఏకైక నాయకుడు సుధాకర్ యాదవ్ గారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అభివృద్ధి గురించి చర్చకు రండి, ఏదైనా ఉంటే కనుక సుధాకర్ యాదవ్ గారు మాట్లాడతారు. అంతే తప్పగా వ్యక్తిగతంగా ఏదో పిఏల గురించి, ఇంకో సీను గురించి, వేరే వాళ్ళ గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇవన్నీ మీరు ప్రజలను తప్పుదోవ పట్టించడానికి మాత్రమే ఈ విధంగా మీరు విమర్శలు చేస్తున్నారు. ఎక్కడ ఈయనకు అభివృద్ధిలో మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతోనే మీరు విమర్శలు చేస్తున్నారు. దయచేసి ఈ విమర్శలన్నీ మానేసి ఏదనుంటే అభివృద్ధికి మీరు కలిసి రండి అని చెప్పేసి ఈ సందర్భంగా ఎక్స్ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారికి తెలియజేసుకుంటున్నాను.